హాయ్ అండి, నేను ఈరోజు ఒక కొత్త బ్లౌజ్కి వర్క్ చేయబోతున్నాను. దీనికి నేను ఏమేమి వాడుతున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇది బ్లౌజ్, ఎందుకంటే కలర్ లైట్ కలర్ అండి, చాలా లైట్ కలర్. దీనికి ఐటమ్స్ దొరకడం కూడా చాలా కష్టమైంది. చూసారు, ఈ డార్క్ కలర్ని వాడుతున్నాను. ఇవి పూసలు. మెయిన్ వచ్చి దీనికి కోన్ పూసలతో సింపుల్గా, చాలా చాలా సింపుల్గా చేస్తానండి. వీడియో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో చూద్దరు. కానీ ఇవి నేను వాడేవి ఐటమ్స్. ఇవన్నీ వాడి ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి.
బార్డర్ అంతా ఇలా వేస్తున్నాను అన్నమాట.
ఇది ఎలా చేస్తున్నానో చూపిస్తున్నానండి వర్క్. ఇప్పుడు ఇగో చిన్న పూస ఫస్ట్ ఎక్కించాను, తర్వాత మన కోన్ పూస ఎక్కిస్తాను. అలా 4 ఎక్కించాలి. ఇప్పుడు ఇలా 4 లైన్లు ఎక్కించుకున్న తర్వాత నేను ఇక్కడ కిందకి దించకుండా గ్లూ రాసేసుకుని సరిపడినంత ఇక్కడ దించుతానన్నమాట. ఎంత వెడల్పులో దించాలి అనేది ముందే చెక్ చేసుకోవాలి. చూడండి అలా. ఇప్పుడు స్టోన్ కుందన్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు నేను అంటిస్తున్నాను కదా, ఒకటి సేమ్ కలర్ వేస్తున్నాను, ఒకటేమో వైట్ వేస్తున్నాను. అలా ఈ కుందన్స్ అంటించుకోవడం. ఈ వర్క్ అంతా ఇలాగే చేశాను అన్నమాట.
ఇదండి వర్క్ మొత్తం ఒక హ్యాండ్కి ఇలా వస్తుంది అంతే. చాలా సింపుల్గా చేయించుకుంటుంది మా అమ్మాయి, తనకి హెవీగా అస్సలు వద్దట. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. మీకు నచ్చిందా వర్క్? ఇది హెవీగా అనిపిస్తుంది, ఇక్కడ ఇదంతా చాలా సింపుల్గా అనిపిస్తుంది అన్నమాట. తన హ్యాండ్ కూడా చాలా చిన్నది కనుక ఇలా వస్తుంది. ఓకే అండి, బాయ్.